తెలుగు ప్రజలందరికీ ఆరాధ్య కథానాయకుడు శ్రీ కొణిదెల శివశంకర వరప్రసాద్ చిరంజీవి గారి 70వ జన్మదినం సందర్భంగా ఈరోజు గుడివాడ నెహ్రూ చౌక్ సెంటర్ నందు జనసేన పార్టీ అలాగే కూటమి ప్రభుత్వాల ఆధ్వర్యంలో ఈ రోజున ఆయనకి ఘనంగా జన్మదిన వేడుకలు చేయడం జరిగింది. మనం చూస్తే గనక చిరంజీవి గారు అనేక సినిమాలు చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలే కాదు, తెలుగు ప్రజలు ఎక్కడున్నా కానీ ఆయన ఒక ఆరాధ్య నాయకుడుగా ఈరోజు అందరూ కూడా కొలవబడుతున్నారు. చిరంజీవి అంటే ఒక సేవ, చిరంజీవి అంటే ఒక నటన, ఇటువంటి అనేక కార్యక్రమాలు చేసుకుంటే అంటూ చిరంజీవి గారు ఈ రోజున ఎవరింట్లో చిన్న ఫంక్షన్ జరిగినా చిరంజీవి గారి పాట లేనిదే ఆ యొక్క కార్యక్రమం జరగదు. అటువంటి 7 ఫిల్మ్ఫేర్ అవార్డులు, పద్మభూషణ్, పద్మ విభూషణ్ ఇటువంటి మహా అవార్డులను కూడా దక్కించుకున్న మహానాయకుడు, మహా కథానాయకుడు ఆయన. ఆయనకి ఎవరు ఇంతవరకు ఈ యొక్క తెలుగు చలనచిత్రంలో ఆయన ఒక లెజెండ్గా మనందరం కూడా చెప్పుకోవచ్చు. కాబట్టి ఆయన చేసిన సేవా కార్యక్రమాలు చూసుకుంటే కనుక బ్లడ్ బ్యాంక్ స్థాపించి 1 మిలియన్ బ్లడ్ బ్యాంకులు దానం చేయించిన ఒక మహానాయకుడు ఈ రోజున చిరంజీవి గారు. ఏ కథానాయకుడు కూడా ఇటువంటి సేవా కార్యక్రమాల ద్వారా ప్రజల ముందుకు వెళ్ళలేదు. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళిన ఆయన ఎంతో ధన్యుడు. ఈ రోజున 70 వసంతాలు పూర్తి చేసుకుని ఆయుర ఆరోగ్యాలతో ఉన్నారు. అలాగే 100 వసంతాలు కూడా పూర్తి చేసుకోవాలని చెప్పి ఆయన నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పి మా అందరికీ ఆదర్శంగా ఉండాలని చెప్పి కోరుకుంటూ ఆయనకి మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తాను.